ఎవడు రాత్రి చెప్తున్నాడు, ఎఫెసీ ఆరు పదహారు తీసుకున్నాను, అది అక్కడే పెట్టుకున్నాను. ఎఫెసీ ఆరు పదహారు దేవుడు చెప్తున్నాడు రాత్రి ఒక మాట.
ఇవన్నీయుగాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి.
ఇవన్నీ గాక విశ్వాసమనే డాలు పట్టుకొని దానితో దుస్తుని అన్నిటినీ అగ్నిబాణాలన్నిటినీ ఆర్పుటకు.
దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు.
ఇప్పుడు కేకులు కట్ చేసేటప్పుడు ఏం చేస్తారు మీరు? అని ఊతారు లేదా? క్యాండిల్ ఊతారు లేదా? గ్యాస్ పొయ్యిలు నూదబాకండి. దుష్టుడు వేసే అగ్ని బాణాలంటే ఆర్పుటకు ఏం చేశాడు దేవుడు? మనలను శక్తిమంతులుగా చేశాడు. అంటే ఏ పవర్ ఉంది ఇప్పుడు నీలో? నువ్వు ఊతే, సమస్యని ఊదితే అన్నావు అనుకో, ఏమైపోద్ది? ఆరిపోద్ది. దుష్టుడు వేసే అగ్ని బాణాలన్నీ ఆర్పుటకు నీవు అంటే ఏమైంది? నువ్వు ఆరిపోద్ది అన్నాడు దేవుడు. ఎంతమంది నమ్ముతున్నారు? మీ మీద ఉన్న కాడులని విరిగిపోవునుగా, అపనమ్మకమనే కాడులు విరిగిపోవునుగా, అజ్ఞానమనే కాడులు విరిగిపోవునుగా, అవివేకమనే కాడులు నశించుతున్న వారికి వెర్రితనం. కానీ మనకి దేవుడేమై ఉన్నాడు? చూడు, చాలామంది టెస్ట్ మనీ ఇస్తారు. నేను మా నాన్న కూలి పనికి వెళ్తున్నప్పుడు ఇట్లా కష్టపడకూడదని ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవుదాం అనుకున్నానండి. వింటున్నారా? ఒక పోలీస్ కానిస్టేబుల్ బ భర్త భార్య డీజీపీ, తెలుసా? తెలుసా? విన్నారా టెస్ట్ మనీ? భర్త ఎవరు? కానిస్టేబుల్. భార్య ఎవరు? డీజీ. తెలుసా? చదివించి ఆమెకి ఇంట్రెస్ట్ అని చదివించినా డీజీపీ అయింది ఇప్పుడు ఆమె. ఎన్నో టెస్ట్ మనీ. ఒక కానిస్టేబుల్ కొడుకు డీజీపీ అయిపోయాడు, ప్రసాదరావు గారు కానిస్టేబుల్ కొడుకు. వింటున్నారా? దేవునికి అసాధ్యమైనది ఏది ఉందా? ఉందా? ఇప్పుడు చూడండి, నీ నోట్లో నుంచి వచ్చి ప్రతి మాట వలన దేవుడు అద్భుతాలు జరిగిస్తాడా లేదా? చూద్దాం. ఇక్కడ ద్వితీయోపదేశకాండము ముప్పై పదమూడు నుంచి పద్నాలుగు వచ్చినారు. ద్వితీయోపదేశకాండం ముప్పై పదమూడు పద్నాలుగు వచ్చినారు. చదువునాన్న.
మనము దాని విని గైకొనున్నట్లు
దాని విని గైకొన్నట్లు
ఎవడు సముద్రము దాటి మన యొద్దకు దాని తెచ్చును అని
అరే అమెరికా నుంచి ఎవడు మాకు కోసం తెస్తాడు? సముద్రాల అవతల దాటి మాకు ఎవడు కోసం తెస్తాడు? ఎవడు తెస్తాడు మనకి? అర్థమైందా? సముద్రాల సప్త సముద్రాల అవతలు ఉంది కదా, నాకు ఎవడు తీసుకొస్తాడు అని నువ్వు అనుకుంటున్నావు.
ఎవడు సముద్రము దాటి మన యొద్దకు దాన్ని తెచ్చును అని నీవనుకొననేలా? అది సముద్రపు అద్దరి మించునది కాదు.
అది
నీవు దానిని అనుసరించుటకు ఆ మాట నీకు బహు సమీపముగానున్నది
ఆ మాట నీకు బహు సమీపముగా ఉన్నది.
ఉన్నది. నీ హృదయమున నీ నోటనున్నది నీ నోటనున్నది నున్నది.
నీ హృదయమున నీ నోటన.
ఇప్పుడు నువ్వు క్రీస్తు నామములో అది వచ్చును గాక అంటే ఎక్కడుంది నీ ఇప్పుడు? నీ హృదయంలో, నీ నోట్లో ఉంది. ప్రతి ద్వారము తెరవబడును గాక అంటే ఏమైంది? ద్వారాలు. నేను ఎందుకు ఈ పాట పాడాను తెలుసా? తొమ్మిదిన్నర దాకా ఎవరు రాలే ఇక్కడికి. నేను, నా భార్య, శాంసన్ వాళ్ళ నాన్న గజ్జలు కొట్టుకుంటా చివరికి అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువ నంటివే. అక్కడ దాకా అక్కడ దాకా కుందేలాగా వస్తారు లోపలికి. ఇక్కడ చిరుతుపల్ల అమ్మో అమ్మ లేట్ అయిపోయింది అన్నట్టు. వింటున్నారా? వచ్చేటప్పుడు ఎలా వస్తారంట? కుందేలాగా వస్తారు. వెళ్ళేటప్పుడు ఎలా ఉంటారు? చిరుతపుల్లాగా పరిగెత్తారు ఇంటికి. చూద్దాం ఇక్కడ ఎక్కడుంది పవర్ ఇప్పుడు? నీ మాట చాలయ్యా. ఆయన వెలుగు కమ్మనగా ఏం జరిగింది? ఆ ప్రకారమే ఆ జలములు ఈ జలములు వేరుపరచును గాక అంటే ఆ ప్రకారమే ఆయన ఆయన స్వరూపమైనటువంటి నీవు ఏది మంచో ఏది చెడో గుర్తిస్తే నువ్వేమై ఉన్నావు? దేవుని. నువ్వు ప్రపంచాన్ని తల ఎక్కడి నుంచి ఇక్కడ కొడితే గూగుల్ ఇక్కడ డబ్బులు అంటే అక్కడ యాభై వేలు పడుతున్నాయంట. అమెరికా నుంచి ఒక అతను లటక్కన యాభై వేసాడంట. అంటే ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? గుంటూరులో ఉన్న వ్యక్తికి యాభై వేలు అమెరికా నుంచి పడ్డాయి టక్క టక్కన. అతను వేస్తాడో లేదో తెలియదు, ఇక్కడ ఆఫరింగ్ నాకు తెలియదు కానీ మొత్తానికి పడ్డాయి. అంటే ఎక్క ఏం జరుగుతుంది? మాట అనగానే వింటున్నారా? చూడండి, నెబుకద్నెజరు ఒక మాట అనుకుంటాడు. ఏమనుకుంటాడు మనసులో? ఇదంతా నేను కట్టించింది కాదా, ఇది నాది కాదా, ఇది నాది కాదా, ఇదంతా నాది, అది ఇది అని చెప్పి మనసులో అనుకుంటున్నాడు. వెంటనే స్వరం వినపడుతుంది, నెబుకద్నెజర్ హెచ్చించుకుంటున్నాడు, ఇదంతా నేను కట్టించింది కదా. ఏడు సంవత్సరాలు అడవుల్లోకి వెళ్ళిపోతావు, జనాలు తరుగుతారు, గడ్డి తింటావు, మొత్తం పెరిగిపోతుంది ఏడకాడ. ఏడు సంవత్సరాల తర్వాత నేను గొప్ప వ్యక్తినని, నేను పెంట గొప్ప మీద ఎవరినైనా లేపగలి నేను రాజుగా చేయండి అని నువ్వు నమ్మేంత వరకు ఏడు సంవత్సరాలు ఎక్కడ ఉన్నమాట అంటే మనస్సులో అనుకుంటేనే అక్కడ ఆన్సర్ వస్తుందా లేదా? వస్తుందా లేదా? ఇక్కడ వీళ్ళు కడదాం అనుకోగానే ఆయన దిగిపోయాడు డైరెక్ట్గా సీన్లోకి. వారిని ఆయన కట్టేశారు వీళ్ళు స్వామి. అంటే ఎంత డేంజరో తెలుసా నువ్వు? అర్థమైందా? నీ నోరు ఎంత డేంజరో తెలుసా?
అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమవుతుంది? చూద్దాం. ఇక్కడ ఎక్కడుంది ఇప్పుడు పవరు? ఆ మాటలు ఎక్కడున్నాయి ఇప్పుడు? నీ హృదయములో, నీ నోట్లోనే ఉన్నాయి. హల్లెలూయా. ఆయన పలుకు, ఆయన పలుకగా జరుగును గాక అంటే ఏమైపోతుంది? ఆ ప్రకారం అయిపోతుంది. ఇప్పుడు నీవు కూడా పలికితే అసలు మనసులో తలుచుకుంటేనే చాలంట, పైనుంచి స్వరం అయితే అంత ఫాస్ట్ ఉన్నారు దేవుడు పెట్టినటువంటి జనాంగం. అర్థమవుతుందా? అంటే నువ్వు ఎంత రావల్పిండి ఎక్స్ప్రెస్ కాదు, దానికన్నా మించున్నావు నువ్వు. క్షణాల్లో క్షణాల్లోనే ఉన్నావు, అంత ఫాస్ట్ అన్నమాట నువ్వు. క్షణాల్లో మిరాకిల్ మనస్సులో ఆలోచన పుట్టంగానే సృష్టికర్త దిగిపోయాడు. అక్కడ కూడా మాట్లాడుతున్నాడు నెబుకద్నెజరు. వీళ్ళు మాట పలకంగానే పలకంగానే వెంటనే ఆయన దిగొచ్చేసాడు. ఇది కట్టిన దాన్ని చూడటానికి కట్లా ఇంకా అంటే అంత పవర్ఫుల్ నువ్వు అన్న సంగతి నువ్వు మర్చిపో మర్చిపోకూడదు. పవర్ఫుల్లా కదా చెప్పండి. I'm power అనండి, పవర్ఫుల్ అని చెప్పండి. I'm not an ordinary, extraordinary అని, ఎక్స్ట్రాడినరీ స్ట్రెంగ్త్ ఉందని చెప్పండి, ఎక్స్ట్రాడినరీ వర్డ్స్ ఉన్నాయని చెప్పండి, ఎక్స్ట్రాడినరీ థాట్స్ ఉన్నాయని చెప్పండి, ఆలోచనలు ఉన్నాయని చెప్పండి. ఎంతమందికి అర్థమవుతుంది? వింటున్నారా? ఇప్పుడు ఏం చేస్తారంటే ఎక్కడుంది? ఎక్కడో నుంచి ఏదో నీకు తేవాల్సిన అవసరం, ఎక్కడుంది? నీ నోట్లో, నీ హృదయంలోనే పవర్ పెట్టేశాడు దేవుడు. చూద్దాం ఇక్కడ ఒకటో కొరింథీ పదిహేను ముప్పై ఎనిమిది చదువు.
అయితే దేవుడే తన చిత్త ప్రకారము
అయితే తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానికి వెంటనే నువ్వు నువ్వు నెగిటివ్ విత్తినా శరీరం ఇస్తాడు, మంచి విత్తినా.
నీవు విత్తిన దానికి శరీరము ఇచ్చును.
హలో వింటున్నారా? దేవుడు నువ్వు కోరుకొనవలసినటువంటి మార్గం ఆయన నీకు బోధిస్తాడు. ఈరోజున నువ్వు ఏది విత్తుతావో దానికి శరీరం ఎవరిస్తున్నారు? దేవుడే. వింటున్నారా? ఇప్పుడు చూద్దాం స్పష్టంగా చూడండి. యిర్మీయా గ్రంథము ఒకటో అధ్యాయము ఆరు నుంచి పది వరకు. ఇప్పుడు మీ నోర్లు నేను అభిషేకించబోతున్నా క్రీస్తు నామములో. మీ నోర్లు అర్థమైందా? ఇప్పుడు నెగిటివ్ మాట్లాడతారా, పాజిటివ్ మాట్లాడతారా? జ్ఞానము కలిగి పాజిటివ్ మాట్లాడతా. నీకు అప్పులు ఉన్నాయా? పాజిటివ్ మాట్లాడతా, నెగిటివ్ అయినా బతికింతే అనుకుంటారా? అనుకుంటారా? నా బతుకు చేడ అనుకుంటారా? అనుకోబాకండి. వింటున్నారా? చూద్దాం ఇక్కడ దేవుడు చెప్తున్నా.
అందుకు అయ్యో ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేననగా.
అందుకు అయ్యో ప్రభువా చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు. అబ్బా, ఎవరు చెబుతున్నారు? యిర్మీయా చెబుతున్నాడు. నాకెళ్ళి చూడాలి అందరూ. నేను బాలునాయా? అక్కడ సృష్టికర్త ఏం పెట్టాడు నోట్లో?
మాటలు పెట్టాడు. జీవం గల ఏం ఊదాడు లోనికి?
మాటలు.
హృదయంలో ఏముంది ఇప్పుడు? మాట. నోట్లో ఏముంది? మాట. అంటే ఏమొస్తుంది? ఊపిరిలోంచి ఏమొస్తుంది బయటికి? నీకు జీవం వస్తుంది. అంటే ఏదైనా ఏమొస్తుంది నీ నోట్లోంచేది? ఊదినా జీవమే, మాట్లాడినా జీవమే. హల్లెలూయా, హల్లెలూయా. నేను బాలునాయా, మాట్లాడటానికి నా వల్ల కాదు.
యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నేను బాలుడని అనవద్దు
అబ్బో నువ్వు బాలుడు అనవద్దురా స్వామి, అక్కడ వాళ్ళు అనంగానే నేను వచ్చి దిగిపోయాను రా కిందకి కట్టింది చూడటానికి. నెబుకద్నెజరు మనసులో అనుకోగానే నేను చెప్పేశాను రా. ఎవరు చెబుతున్నారు? You are not an ordinary, extra strength, extra మరి పవర్ఫుల్ వర్డ్ని మీలో పెట్టిన దేవుడే, మనలో పెట్టిన దేవుడే టెస్ట్ మనీ ఇస్తున్నాడు. ఏమన్నాడు? బాలుడు అనవద్దు.
అనవద్దు నేను నిన్ను పంపువారి అందరి యొద్దకు నీవు పోవలెను.
పక్కా వెళ్ళిపో, ఎక్కడ పంపిస్తే అక్కడిగా.
నీకాజ్ఞాపించిన సంగతులన్నీయు సంగతులన్నీయు చెప్పవలెను.
నీకు ఆజ్ఞాపించిన ఏం చెప్పాలంట? ఏ సంగతి అయితే యిర్మీయాకి చెప్పాడో ఆ సంగతులన్నీ ప్రజలకు చెప్పాల. హల్లెలూయా. చెప్పాలా వద్దా? చెప్పాలా? సువార్త అంటే ఏంటి? మంచి వార్త. వద్దా? అర్థమవుతుందా?
వారికి భయపడకుము భయపడకుము నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నాను.
వారికి భయపడకము, విడిపించుటకు. Praise God. హల్లెలూయా, హల్లెలూయా.
ఇదే యెహోవా వాక్కు.
ఇప్పుడు చదువున్నాను.
అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరును ముట్టి
అప్పుడు యెహోవా ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఏం వస్తుంది ఇప్పుడు నీకు? అనాయింటింగ్ రిలీజ్ అవుతుంది. ఏం రిలీజ్ చేస్తున్నాడు దేవుడు? నోటిని అభిషేకిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మీ నోటిని ఎంతమంది అభిషేకించాలని ఇష్టపడుతున్నారు? ఆల్రెడీ you are anointed, కానీ ఈ రోజు నుంచి జీవం కలిగినటువంటి మాటలు నీ నోట్లో నుంచి బయటికి రాబోతున్నాయి. చచ్చిపోయిన దాన్ని కూడా జీవింపజేసేటటువంటి, ఆ మృతతుల్యమైన దాన్ని కూడా సజీవంగా మార్చేటువంటి మాటలు నీ నోట్లో నుంచి రాబోతున్నాయి. దేవుడు ఈరోజు నీ నాలుకను ముట్టబోతున్నాడు, నీ నోరును ముట్టబోతున్నాడు, నీ పెదవులను ముట్టబోతున్నాడు. స్వస్థమైనటువంటి మాటలు పలికేటువంటి నోరుగా నీ నోరుని దేవుడు చేయబోతున్నాడు. అద్భుతాలు చేసేటువంటి నోరుగా నీ నోరుని చేయబోతున్నాడు. ముడుతున్నాడు ఎవరిని? యిర్మీయాని. విన్నాడా? యిర్మీయాని. దుఃఖంతో ఉంటే ఏం కావాలి నీకు? అనాయింటింగ్ కావాలా. నువ్వు మంచిగా ఉండాలంటే కూడా ఏం కావాలి నీకు? అభిషేకం కావాలా. ఎవడికి మోసం చేయకుండా ఉండాలంటే ఏం కావాలి నీకు? అభిషేకం కావాలా. ఎవడు నిన్ను తిట్టకుండా ఉండాలంటే కూడా ఏం కావాలి నీకు? నా అభిషిక్తుడిని ముట్టొద్దు అన్నాడా లేదా? విన్నారు కదా అన్నీ. ఇప్పుడు నీ నోటిని దేవుడు ముట్టబోతున్నాడు. బాలుడు అనవద్దని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడు? దేవాది దేవుడు యెహోవా దేవుడు చేయి చాపి యిర్మీయా యొక్క నోటిని అంటే ఏం చేస్తున్నాడు ఇప్పుడు?
ముట్టి
అనాయింట్ చేస్తున్నాడు.
నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలుంచి ఉన్నాను.
ఇదిగో నీ నోట ఎక్కడ పెట్టాడు ఇప్పుడు?
ఆల్రెడీ మనకి ఇందాక వాగ్దానం చూపించాడా లేదా? ఎక్కడుంది? నువ్వు ప్రపంచ దేశాల్లో ఎక్కడదైనా ఇక్కడ తీసుకురావాలంటే ఆ పవర్ ఎక్కడ పెట్టాడు? సముద్రాల అవతల ఉన్నటువంటి దాన్ని కూడా భూమి మీదకి నీ దగ్గరికి రావాలంటే ఏం పెట్టాడు? పవర్ పెట్టాడు నీ నోట్లో, హృదయంలో, నోట్లో పెట్టాడు. వినాలా వద్దా? చూద్దాం ఇక్కడ.
పెల్లగించుటకును,
ఏం చేయాలి ఇప్పుడు? పెల్లగించాలంటే ఏం చేయాలి ఇప్పుడు? టంగు వాడాలి వద్దా? అడ్డుగోడలు తొలగించాలి ఏం చేయాలా? ముందు యెరికో కోట గోడలు కూలిపోవాలన్నా, కొండలాంటి సమస్యలున్నా ఏం చేయాలా? వేరుతో పెల్లగించబడి పాడు నాటబడును గాకంటే అవి అంటే ఇప్పుడు నుంచి నమ్మి అంటారా లేదా? నమ్మి అంటారా లేదా? దాన్ని మించి నీ ఆశీర్వాదకు అడ్డుకున్నటువంటి చేదు వేర్లు నీలో ఉంటే అసూయో కుళ్ళో కుట్రలో సహోదరుని ప్రేమించరా, ప్రేమించు ప్రేమించు అంటే దూషిస్తున్నావు అనుకో, నువ్వు ఎక్కడ ఉంటావో చీకట్లో ఉంటావు. ప్రేమించు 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 అని అంటే సహోదరుడిని నువ్వు మళ్ళీ దూషిస్తున్నావు అంటే ఎక్కడ ఉన్నావు? అబద్ధికుడు. సహోదరుడిని దూషిస్తా దూషిస్తా ప్రేమించమని దేవుడు చెబుతుంటే ఏం చేస్తున్నావు? నరహంతకుడివి. సహోదరుడిని ప్రేమించు ప్రేమించు దూషించొద్దురా అని చెబుతుంటే నువ్వు కనుక వాడిని బూతులు తిడతంటే నువ్వు ఎక్కడో చీకట్లో ఉన్నావు. దీనివల్ల కూడా ఏమైపోద్ది? ఆశీర్వాదాలు నీ ముందున్నది బయటికి తీయాలా, నీలో ఉన్నది కూడా బయటికి తీసుకోవాలొద్దా? చాలు నాయన అర్థమైందంటారు. అంటే విసిగిపోవటం వల్ల ఆన్సర్ ఇచ్చినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? ఇక నాకు అర్థమైంది. ఇప్పుడు బయటికి వెళ్ళి ఒక లిస్ట్ వేసుకొని ఎవడెవడిని ఆళ్ళు లేచిపోను గాక, ఈళ్ళు లేచిపోను గాక, పెల్లగించబడును గాక, పెల్లగించుటకును
విరగొట్టుటకును,
అది స్ట్రాంగ్ హోల్డ్స్ అన్ని విరగొడటానికి, నాశనం, దేవునికి విరుద్ధమైన సైతాను శక్తులు ఏం చేయాలా?
నశింపజేయుటకును,
నాశనం చేయడానికి,
పడద్రోయుటకును,
పడదోయడానికి, కట్టుడని ఇది పడిపోయిన కుటుంబాల్ని మళ్ళా కడటానికి, మళ్ళీ ఏంటంటే కొత్తగా విత్తనాలు వాళ్ళ హృదయాల్లో నాటటానికి, సువార్తని
కట్టుటకును, నాటుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను రాజ్యముల మీదను నిన్ను నియమించియున్నాను.
జనముల మీదను రాజ్యముల మీదను చప్పట్లు కొట్టుకోండి. ఈరోజు నిన్ను జనముల మీద రాజ్యముల మీద నిన్ను అభిషేకించాడు. చూడండి, హండ్రెడ్ పర్సెంట్ విశ్వసించండి, స్ట్రాంగ్ హోల్డ్స్ అన్ని ఇరిగిపోతున్నాయి. చెప్పండి, నా మీద ఉన్న, మా సంఘం మీద ఉన్న ప్రతి కాడి విరిగిపోవును గాక. నాలో, నా తలంపుల్లో, ఆలోచనలో, హృదయంలో, మనసులో, నాలికలో ఆ చేదు వేర్లన్నీ వేరుతో సహా పెళ్ళగించబడి సముద్ర పగాధంలో నాటబడుగా. నా మీద నా నా ఎదుట ఉన్న కొండలన్నీ పెళ్ళగించబడి సముద్ర పగాధంలో నాటబడును గాక అన్నప్పుడు అది మీకు లోబడును అని చెబుతున్నాడు.
శిష్యులు వచ్చి అడుగుతున్నారు, అయ్యా ఒక ఎదుటి మరి మనం ప్రేమించలేకపోతున్నాం అయ్యా, క్షమించలేకపోతున్నాం, ఏం చేయాలా? మీ విశ్వాసాన్ని వృద్ధిపరుచుకోండి అని పరిశుద్ధాత్మ దేవుడే వాళ్ళలో పెట్టాడు. అయ్యా మా విశ్వాసాన్ని వృద్ధిపరుచు అన్నప్పుడు ఎప్పుడైతే విశ్వాసం డెవలప్ అయిందో వాళ్ళలో, అప్పుడు క్షమించే గుణం ఎంటర్ అయిపోయింది వాళ్ళలో. అర్థమైందా? చూసారు, ఈరోజున ఈరోజున నీలో ఉన్నాయి, నీ బయట కళ్ళకు కనపడేవి, నీ హృదయాంతరంగంలో ఉన్నాయి కూడా బయటికి తీసేసుకోవాలి. వింటున్నారా? చూద్దాం, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, పెల్లగించుటకును అనాయింట్ చేశాడా లేదా? ఎవరు? యిర్మీయాని. ఈరోజు దేవాది దేవుడు నీ నోటిని అభిషేకించబోతున్నాడు. ఒక చుక్క ఆయిల్ చాలు నీకు మొత్తం. ఆల్రెడీ ఆల్రెడీ అనాయింటెడ్ నువ్వు, కానీ ఇప్పుడు ఈ ఆయిల్ అభిషేకం ద్వారా ఏం జరుగుతుందంటే నీ మీద ఉన్న ఆ నాలుక మీద ఉన్న ఆ కాడులన్నీ విరగొట్టబడిపోతున్నాయి. ఆల్రెడీ అభిషేకం ఉంది, ఆల్రెడీ కాడులు ఇరగొడటానికి మాత్రమే ఆయిల్ అయిపడుతుంది. ఈరోజు నుంచి నువ్వు వాడిగల రెండంచుల ఖడ్గంగా నీ నాలుకుండును గాక.